హాయ్ ఫ్రెండ్స్, మాల్దీవ్స్లో పెద్ద మసీదు, ఇక్కడేమో మిస్కీ అంటారు. చూడండి ఎలా ఎంత పెద్దదో. ఇక్కడ అయితే చాలా మంది వస్తారు. ఇక్కడ అంటే అవుట్ సైడ్ వర్క్ చేసేవాళ్ళు కానీ, ఇంట్లో పని చేసేవాళ్ళు కానీ చాలా మంది అయితే వచ్చి ఇక్కడ నిజానికైతే చాలా మంది అయితే పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకొని ఇక్కడ ఆడిపించుకొని ప్రతిరోజు సాయంత్రం అయితే వెళ్తారు. నేనైతే ఇక్కడికి వచ్చిన వీడియో తీయాలనే వచ్చి. మాల్దీవ్స్లో బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ చాలా మంది టూరిస్ట్ కూడా వస్తారు. ఇలా ఫోటోలు తీసుకొని ఇలా వెళ్తా ఉంటారు. ఇటు పక్క అయితే పార్క్ ఉంది, చూడండి ఎంత బాగుంది. ఇంకా సాయంత్రం అయితే చాలా బాగుంటుంది లొకేషన్ చూడటానికి అయితే బాగుంటుంది. ఇక్కడ లొకేషన్ చూసేదానికి చూడండి చాలా మంది అయితే ఇక్కడ వచ్చి కూర్చుంటారు. కూర్చొని కొంచెం కూర్చొని పిల్లల్ని ఆడిపించుకొని ఫోన్లు మాట్లాడుకొని అయితే వెళ్తా ఉంటారు. చాలా మంది అయితే ఇక్కడ ఉంటారు. అలాగే ఇటు పక్క అయితే ఇదైతే పార్కు చూడండి. ఈ పార్క్ అయితే రంజాన్లో అయితే ఓపెన్ చేస్తారు. ఇప్పుడైతే రెడీ చేస్తున్నారు. మాల్దీవ్స్లో ఇక్కడ అయితే చాలా మంది అయితే ఫోటోలు తీసుకుంటారు. చాలా మంది టూరిస్ట్ కూడా వచ్చి ఇక్కడ ఇదంతా చూసి వీడియోలు ఫోటోలు అన్నీ తీసుకుంటూ ఉంటారు. ఈ టైంలో అయితే ఇప్పుడు నమాజులు చేస్తున్నారు, అందువల్ల అయితే గట్టిగా మాట్లాడలేదు నేను. ఎందుకంటే నమాజ్ టైంలో అయితే ఫోన్లు మాట్లాడకూడదు, కానీ ఇక్కడ వీడియోలు కట్ట కూడా తీయకూడదు. ఇంకా అలాగైతే ఉంటుంది నమాజ్ టైంలో. చూడండి, వావ్, బ్యూటిఫుల్ లొకేషన్ కదా, చాలా బాగుంది. పగులైతే తీస్తే ఇంకా బాగుంటుంది, నైట్ కాబట్టి ఇప్పుడు. అయితే ఇంట్లో పని చేసేవాళ్ళు కానీ బయట పని చేసేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇక్కడ కానీ కూర్చోవాలంటే, ఎక్కడైనా కూర్చోవాలంటే ఇదే ప్లేసు. ఇక్కడైతే వచ్చి కూర్చుంటారు, కొంచెం ఫోన్ మాట్లాడతారు, కొంచెం రెస్ట్ తీసుకుంటారు. అలాగైతే బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఏ ఊరు ఏమని కూడా అనరు కొంచెం కూర్చుంటే. ఇంకెక్కడ కూర్చునే దానికైతే ప్లేసులు అయితే లేవు. మామూలుగా ఎప్పుడైనా ఇక్కడ కొంచెం కూర్చోవాలంటే ఇలాంటి ప్లేసు అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా మంది పిల్లలు కూడా ఇక్కడ చాలా మంది ఆడుకుంటూ ఉంటారు ఇక్కడైతే.